హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చర్చి నుంచి ఇప్పుడే వచ్చానండి. ఇప్పుడు నేను వంట అయితే చేస్తాను. మా బుడ్డిబాబు గారికి ఫుల్ జ్వరం అండి. నిన్న మధ్యాహ్నం అక్కడ ఫంక్షన్ కాడ నుంచి కూడా జ్వరంతో వచ్చాము ఇంటికి. హాస్పిటల్ తీసుకెళ్లారండి, తాడేపల్లిగూడెం పిల్లల హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు మా అల్లుడు, మా అమ్మాయి. ఇప్పుడు నేను వంట అయితే చేసుకునే ముందు ముందుగా చిన్న సొక్క టీ అయితే పెట్టుకుంటానండి. ఈ క్లాత్ మట్టుకి ఇలా తుడుచుకుంటా భలే ఉందండి. పేపర్ అయితే తుడిసే కొంది జరిగిపోయేది. ఆల్రెడీ నేను కంచాలు పెట్టుకుంటానండి కింద, ఏదైనా పొంగిపోయినా కూడా ఒకవేళ కంచాలు తీసేసి క్లాత్తో తుడిసేస్తే భలే ఉంటుంది. రాత్రి అయితే పాలు పొంగిపోయినాయండి. సరే, నేను ఇప్పుడు టీ పెట్టుకుంటానండి. ఒక టీ తాగాక అప్పుడు నా పనులు చేసుకుంటాను. ఈరోజు మాది పప్పు టమాటా. పప్పు అయితే కడిగి నానబెట్టానండి. ఈ బియ్యం అన్నం తొందరగా ఉడికిపోద్ది, నాన్న బియ్యం. పప్పు టమాటా, టమాటాలో పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కోసి అలాగెట్టానండి పక్కనే. నేను ఇప్పుడు టీ కాసి తాగుతానండి. సాల్ట్ పంచదార ఒకలాగా ఉంటాలో కన్ఫ్యూజ్ అవుతున్నాను ఒకసారి. టీ గిన్నె అడుగున ఉన్నట్టుంది. గిన్నెలన్నీ తీయాలి. నిన్న సాయంత్రం రాత్రి వంట వండేటప్పుడు ఏమైందంటే, ఈ కుండ ఎలాగ బియ్యం కడిగి పెట్టానండి. తెపాలు ఎలాగ ఉండంగానే స్టవ్ ఇలా పొయ్యి ఇలా తిప్పి వెలిగించేటప్పటికి బొగ్గుమనిపోయింది. మంట అయితే రాలే, మంట రాకోకుండా సౌండ్ బర్ర మంట వచ్చేసిందండి. ఎప్పుడైనా సరే కుండ ఇలాగ పొయ్యి మీద ఉండంగా స్టవ్ వెలిగించకూడదు అంటండి మా అమ్మాయి చెప్పింది రాత్రి. ఇంకా మా మనవడికి జ్వరం వస్తుంతో రాత్రి మా ఇంటికాడే ఉందండి. అసలు చెయ్యి విడిచిపెట్టలేదు బుడ్డిబాబు.
అందుకే ఎప్పుడైనా కుండల పొయ్యి మీద పెట్టాక వెలిగించకూడదంట. కుండ కింద పెట్టేసుకుని వెలిగించాక కుండ పెట్టుకోవాలంటండి. ఇప్పుడు దాకా నాకు తెలియదు. సౌండ్ వస్తుందని భయపడి నేను బయటికి వెళ్ళిపోయానండి. అప్పుడు మా అమ్మాయి వచ్చి కట్టేసి అలా కాదు ఇలాగని చెప్పింది. నేను పప్పులో ఉప్పు, కారం, పసుపు వేసుకుంటున్నా. ముందు ఇజిలు పెట్టి ఇది పెట్టాక అప్పుడు ఇజిలు పెట్టాలంట. ఇప్పుడు నేను కుండలన్నీ బయటేసి తోముతానండి. ఈ అన్నం పప్పు ఉడికేలోపు కుండలు అయితే తోముతాను. బట్టలు ఇవాళ ఉతుకుతలేదండి. బట్టలు అయితే చాలా బట్టలు ఉన్నాయి. నేను ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఫంక్షన్కి వెళ్తేనే బోల్డన్ని బట్టలు అయిపోతాయండి. ఇంక బట్టలన్నీ బయట అయితే బుట్టలో వేసుకుంటాను. ఇంక ఇవాళ ఉతకను. గేదెల కాడికి ఎండ ఎక్కిపోతుంది. మా బుడ్డిగాడికి జ్వరం అన్నాను కదండి, రొంప పుల్లు ఈ రొంపి అంట. మా బుడ్డి తల్లిగాడు ఇయ్యాల. ఇప్పుడు ఇవన్నీ నేను సర్దుకుని గేదెల కాడికి వెళ్ళేటప్పుడు ఇవాళ ఏ టైం అయిద్దో తెలదు. బళ్ళు సౌండ్ ఎక్కువగా వచ్చేస్తుందండి మాకు. మరి రోడ్డు పక్కనే గురండి. తలుపులు అయితే వేస్తున్నాను వంట చేసేటప్పుడు. గేదెలకు దానా వండాలి ఇప్పుడు.
పొద్దున్నే మా ఆయన గారు క్యారేజీ పెట్టుకుని పనికి వెళ్ళిపోయాడండి. మా అబ్బాయి బాడలు ఊడి పూడిసే బాడలకి దొయ్యత్తకి అదే లంకేత్తకి వెళ్ళారండి. మా అబ్బాయికి కూడా జ్వరమే, అయినా వెళ్ళాడు. పప్పు తాలింపు పెట్టేశానండి.
ఇదంతా బాడవలండి. వీటికి అంటే బాడవ అంటే వరి చేను వేస్తారు ఇందులో. మేమైతే వాటికి లంక కట్టడానికి అయితే వచ్చాము. లంక అంటే ఇది ఇలా గట్టు తీసి గట్టు మీదకి వేయాలి ఫ్రెండ్స్. మా ఏరియాలో దీన్ని లంక అని అయితే అంటారు. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి.
వెళ్తున్నానండి బుట్టాయిగూడెం.
హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పమ్మా. అదిగా మా చెల్లి చెప్పింది చూడు, హాయ్.
నువ్వు చెప్పమ్మా, హాయ్ అని చెప్పు. నాయనమ్మేనా?
నాయనమ్మనే.
నాయనమ్మేనా? హాయ్.
మేము వచ్చేస్తాం, ఆనందం నాకు వచ్చేస్తాం.
ఆగే.
అన్నం తినేసావా సత్తమ్మా? అన్నం తినేసావా?
మేము అత్తమే ఇలాగొచ్చాం.
అక్క బాగున్నావా?
ఆ లైన్లో కూడా పడతారే, ఆ లైన్లో కూడా పడతారు.